సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి welcome back అధ్యక్ష.
ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కరణ వెంటనే, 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 కాలేజీలు ప్రైవేట్ కరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ చదువుకునే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల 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 ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
వెళ్ళి అడుగు ప్లీజ్, కూర్చోండి, కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్, కొంచెం దూరంగా ఉండండి. ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే మార్గంలో దీంట్లో రండి. దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది.
విధానాన్ని వెంటనే,
ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి వినండి.
సార్, సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా అల్లాడిపోతున్నారు ప్రజలను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇవ్వట్లేదు. ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు వినాలంటే పేరు పెట్టి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము. బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ.
రోజు ఇదే చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ఇప్పుడు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఉండు బాబు, ఉండు ఇజ్రాయెల్ బాబు ఉండు.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
ఎల్ఓపి గారు, ఇప్పుడు 11 గంటలకి మన బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం. గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. నా ఉద్దేశం అది.
No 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 no, ఈరోజే కావాలి.
కదా, మీ డిమాండ్ గవర్నమెంట్తో మాట్లాడాలి కదా, బిఎస్సిలో మాట్లాడదామయ్యా.
మాట్లాడండి, డిస్కషన్ అలో చేయండి,
వాయిదా తీర్మానం ఎలా చెయ్యం?
చేయండి,
వాయిదా తీర్మానం అనేది అలౌడ్ కాదు.
చేయాలి,
ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం.
రద్దు చేయాలి,
మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే బీఎస్సీలో గవర్నమెంట్తో మాట్లాడతాం, బీఎస్సీతో గవర్నమెంట్తో మాట్లాడి చెప్తాం.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
The house is adjourned for 10 minutes.